అది వెరీ ఎగ్జిస్టెన్షియల్. అంటే ప్రతి మనిషి తెలియకుండా ఆ స్థితి కోసం ట్రై చేస్తున్నాడు అనేది మనకు తెలుస్తుంది. ఒక మంచి సినిమా చూసాం, మంచి సినిమా అని దేన్ని నిర్వచిస్తాం అని ఎవరిని అడిగితే చాలా ఎగ్జాంపుల్స్, లేకపోతే అందులో సీన్లు బాగున్నాయి, అందులో హీరో యాక్టింగ్ బాగుంది, లొకేషన్స్ బాగున్నాయి అని చెప్పొచ్చు. కానీ యూనివర్సల్ ఆన్సర్ ఒకటి ఉంది అందులో. ఏది చూస్తే సమయం మర్చిపోతున్నాము అది మంచిది.
అవును.
సో మనిషి ప్రయత్నం అంతా దానికోసమే. అంటే how to forget the time ప్రపంచంలో, how to go beyond the time అనేది ప్రకృతికి సంబంధం.
హ్మ్.
సో ఆధ్యాత్మికత not to forget the time, go beyond the time.
ఆ! Okay.
So ప్రపంచంలో మనం క్రియేట్ చేసుకున్న ఒక పబ్లో డ్యాన్స్ చేస్తున్నాం, forget the time, 3 hours గడిచిపోయింది, భలే మర్చిపోబడింది. మళ్ళీ సమయం వచ్చి మీద కూర్చుంటుంది. అటు సినిమా చూసినప్పుడు సమయం మర్చిపోబడుతుంది, ఒక ఫ్రెండ్తో ఉన్నప్పుడు సమయం మర్చిపోబడుతుంది, లేకపోతే అందరు కలిసి ఏదో ట్రెక్కింగ్కి వెళ్ళారు, సమయం మర్చిపోబడ్డది. సో ప్రపంచంలో ఎక్కడెక్కడైతే సమయం మర్చిపోబడుతుందో అక్కడ నీకు వేరే డివైస్ లేదా వేరే మనిషి లేదా వేరే దాని యొక్క అవసరం అవుతుంది.
ఓకే.
ప్రకృతిలో సమయం మర్చిపోవడానికి ఇక వేరే దాని అవసరం ఉండకూడదు.
హ్మ్.
నీవు క్రియేట్ చేసుకున్న ఒక ఇంట్యూటివ్ వర్క్, అది నిన్ను సమయాన్ని అనే ఒక సముద్రాన్ని దాటి అవతల పడేస్తుంది.
ఓకే. హ్మ్. హ్మ్.
ఇది కనుక్కున్నవాడు అదృష్టవంతుడు, ఎందుకంటే ఎవ్వరికి మనం ట్రాన్స్ఫర్ చేయలేము దీన్ని.
అవును.
మిగతావన్నీ ట్రాన్స్ఫర్ చేయొచ్చు. ఒక మంచి సినిమా ఏదైనా ఉందా మీరు అడుగుతారు, నేను అడుగుతారు, ఏదైనా మంచి సినిమా ఉంటే చెప్పండి.
అవును.
మంచి సినిమా ఎందుకు చూడాలనుకుంటున్నాం? Okay, we want to be entertained, fine. ముఖ్యంగా సమయాన్ని మర్చిపోవాలి. ఈ సమయం అనే ఒక గుదిబండ నుంచి
సమయాన్ని మర్చిపోవాలి. ఎట్ the same time ఈ మర్చిపోయిన సమయం తర్వాత జీవితంలో ఒక ఇంపెడిమెంట్ కాకూడదు.
కాకూడదు.
ఒక అద్భుతమైన భావన, ఒక అద్భుతమైన ఆనందం స్మరించుకునే క్షణంలా ఉండాలి తప్ప, సపోజ్ ఆల్కహాల్ తీసుకున్నంతసేపు బాగానే ఉండొచ్చు. కానీ తర్వాత అనారోగ్య సమస్యలు కావచ్చు, తర్వాత ఆర్థిక సమస్యలు కావచ్చు, తర్వాత కుటుంబ సమస్యలు కావచ్చు. So that is not killing time.
అవును అవును,
అది దానివల్ల ప్రయోజనం లేదు. ఇది ఒక ఏదైనా మీరు అన్నట్టు ఒక పెయింటింగ్లోనో, ఒక సంగీతంలోనో, లేకపోతే ఇంకేదైనా మీకు ఆసక్తి కలిగించే విషయంలో మీరు లీనమైపోయి సమయాన్ని మర్చిపోయి ఆ తర్వాత దీని గురించి బాధపడని ఒక దానికి వ్యతిరేకంగా ఆనందించే క్షణాలుగా కనుక గుర్తిస్తే అది అద్భుతమైనటువంటి లీనమైపోవాలి.
100%.
అది క్రియేటివ్ లివింగ్.
సో మనిషి ప్రయత్నమే అది, అంతే.
అవును. అవును.
అంటే how to go beyond time, లేదా how to forget the time, లేదా how to ignore time, ఇట్లాంటివన్నీ.
సో దానికి ఎన్నెన్నో డివైజులు తయారు చేసుకున్నాం.
అవును.
జస్ట్ సమయాన్ని మర్చిపోవాలి. మనిషి జీవితకాలం 100 గంటలు అనుకుంటే నిజంగా మనిషి పనిచేసేది చాలా లిమిటెడ్.
అవును.
నిద్రకి ఎంత పోతుంది, తిండికి ఎంత పోతుంది.
జీవితాన్ని సగభాగం నిద్రకే సరిపోతుంది.
కొందరు స్నానం 2 అవర్స్ చేస్తారు, 1 అవర్ చేస్తారు. అంటే they want to kill the time.
Yes.
నిజానికి నీకు పని ఉంటే నిమిషంలో స్నానం చేసి పనిలో పడతావు కదా.
అవును. అవును.
సో సమ్హౌ మనం కిల్ చేయాలి.
ఆ!
మీరు అన్నట్టుగా ఆ సమయాన్ని కిల్ చేసినందుకు మనకి ఎలాంటి బాధ కలగకూడదు భవిష్యత్తులో. మనం సినిమా చూసాం, మనం ఎప్పుడు అనుకోం అనవసరంగా 3 అవర్స్ వేస్ట్ చేసుకున్నాను. మనకు అనిపిస్తుంది ఈ 3 అవర్స్ సరిగ్గానే వాడుకున్నా, తద్వారా ఈ 3 అవర్స్ నా జీవితంలో మర్చిపోబడ్డది. అంటే నేను అనే భావన లేకుండా ఆ 3 అవర్స్ గడిచిపోయింది.
హ్మ్.
కంప్లీట్ ఈగోలెస్ స్టేట్ని అనుభవించడానికి అదొక ఉపయోగం. అయితే ఇది ప్రపంచపరంగా అందరికీ అనుభవమే. మంచి సినిమా చూసిన వాళ్ళందరూ ఉన్నారు, పార్టీ చేసుకున్న వాళ్ళు ఉన్నారు, అందరూ సమయం మర్చిపోతున్నారు. కానీ ఎగ్జిస్టెన్షియల్గా మెడిటేషన్ వచ్చింది ఈ విషయం కోసం.
ఓకే.
అంటే నీవు మెలకువలో నిద్రలో ఎలాగో సమయం మర్చిపోతున్నావు. ఏ వ్యక్తి ఉదయం నిద్ర లేచి ఎవ్వడికి రిపోర్ట్ చేయడు, నేను 6 అవర్స్ 30 మినిట్స్ పడుకున్నాను. సమయమే లేదు.
అవును.
ఎందుకు? ఆ సమయాన్ని గుర్తించేవాడు లేడు. సో ఒకటి ఉందంటే దాన్ని గుర్తిస్తున్న వాడు ఒకడు ఉండాలి.
హ్మ్.
ఇప్పుడు నాకు టీవీ ఉందని తెలియడానికి కారణం నా సెన్సెస్ ఉండడం.
హ్మ్.
నాకు సెన్సెసే లేకపోతే, నిన్న ఎవరో ఒక ఇంట్రెస్టింగ్ చర్చ వచ్చింది, కలలు పడని మనిషి ఉంటాడా?
ఆ!
ఉండడు.
హ్మ్.
మరి కలలు పడకూడదంటే ఎట్లా? ఒక్కొక్క సెన్స్ని నువ్వు తీసేసేయాలి.
హ్మ్.
టచ్ తీసేయి, స్మెల్ తీసేయి, స్పర్శ తీసేయి.
హ్మ్. హ్మ్.
సో ఇవి తీసేస్తే నీ లోపలికి ఇన్ఫర్మేషన్ ట్రాన్స్ఫర్ చేస్తున్నవి ఈ సెన్సెస్.
హ్మ్. హ్మ్.
నీ సెన్సెస్సే నీ మైండ్.
హ్మ్.
అంటే నీ మైండ్కి 5 మంత్రులు ఉన్నారు ఈ సెన్సెస్సే.
హ్మ్. హ్మ్.
ఒక్కొక్క మంత్రి డ్రాప్ అయితే నీ మైండ్ అంత సమాచార అభావానికి లోనవుతుంది.
హ్మ్.
తద్వారా mind becomes weak.
హ్మ్.
Maybe mind becomes extremely strong because it has no information.
Okay.
ప్రకృతి పరంగా ఇన్ఫర్మేషన్ లేకపోతే స్ట్రాంగెస్ట్ మైండ్, ప్రపంచం పరంగా ఇన్ఫర్మేషన్ లేకపోతే నువ్వు డంబుగానివి, అజ్ఞానివి, ఇట్లా.
Yes. Exact.
So according to Zen, no mind is a virtue.
అవును. But yes.
According to world, no mind is stupidity. అంటే you are losing the battle. ఈ ర్యాట్ రేస్లో నువ్వు గెలవవు because you have no mind. So దీనికి ఒక చిన్న కాంటెక్స్ట్ చర్చలో వచ్చింది.
ఆ! ఆ!
అదేంటంటే, ఒక వ్యక్తికి చిన్నప్పటి నుంచి సెన్సెస్ అన్నీ ఉన్నాయి.
ఆ!
అతనికి ఒక 20 ఏళ్ళు వచ్చాయి.
ఆ!
20 ఏళ్ళు వచ్చిన తర్వాత అతనికి హఠాత్తుగా సెన్సెస్ అన్నీ బంద్ అయిపోయినాయి అనుకో.
హ్మ్. ఆ!
సో ఇప్పుడు కొత్త సమాచారం రావడం లేదు, కానీ పాత సమాచారం ఉంది మైండ్లో.
హ్మ్. ఓకే.
అందుకని దాని తాలూకు కలలు పడవచ్చు.
ఆ!
అట్లా కాకుండా ఒక వ్యక్తి పుట్టుకతోనే సెన్సెస్ లేవనుకో, he will have no dreams.
అవును.
Just mind ఉంటుంది అంతే, because it is not receiving anything.
హ్మ్. Okay.
ఆ అంతఃశ్రోత మూగబోయింది, తద్వారా మైండ్ ఉంటుంది, it does not receive anything.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మళ్ళీ మన కాంటెక్స్ట్లోకి వస్తే అది ముగిద్దాం, చిన్న సబ్జెక్ట్ ఇది.
హ్మ్. ఓకే.
ప్రకృతి పరంగా సమయాన్ని మర్చిపోవడానికి అత్యంత దగ్గర దారి ధ్యానం చేయడం.
ఆ!
మనిషి కనుక్కున్నాడు, మళ్ళీ దాన్ని ప్రపంచంలో బంధించిండు. అట్లా కాకుండా పనిని ధ్యానంగా చేయడం అనేది మనం డిస్కవర్ చేయాలి.
గ్రేట్.
ధ్యాన పద్ధతి అందరికి ఒకటే, కానీ పనిలో ధ్యాన పద్ధతి వ్యక్తి వ్యక్తికి మారిపోయింది.
ఓకే.
మళ్ళా నేను పెయింటింగ్ చేస్తూ ధ్యానంలో ఉన్నా, తద్వారా అది నా ధ్యాన పద్ధతి, ఆచరణాత్మకమైన ధ్యాన పద్ధతి.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాని ద్వారా ఏదైతే నాకు ఒక లక్ష్యం సిద్ధిస్తుందో, అంటే సమయం లేని స్థితి, ఒక సమగ్రత, ప్రపంచం డిసప్పేర్ అయిపోయిన స్థితి, ఇవన్నీ మేనిఫెస్ట్ అవుతున్నాయి అందులో.
హ్మ్. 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 హ్మ్.
తర్వాత లక్ష్యాలు లేవు, పోలికలు లేవు, వేరే అన్న భావన లేదు, తద్వారా నా అనే భావన లేదు, ఇవన్నీ మేనిఫెస్ట్ అవుతుంది. That is meditation. నేను ధ్యానం చేస్తున్నా అంటే నువ్వు వేరేవాడు నీ మైండ్లో ఉన్నట్టే. నిద్రలో నేను లేదు కాబట్టి వేరేవాడు కూడా లేడు. సో సంపూర్ణ మెలకువలో నేను అనే భావన ఉండొద్దంటే ఫస్ట్ వేరే వాడన్న భావన డిసప్పీర్ కావాలి. సో ఆ భావన డిసప్పీర్ అవ్వడానికి ఏకైక దోహదగారి పని మాత్రమే, ఇంకా వేరే ఏది చేయదు.
హ్మ్.
కుక్క మురిగినట్టు ఒక గులాబీ పువ్వు ఒక ఫ్లవర్ని బయటకు తీసుకొచ్చినట్టు, అట్లా నీ నుంచి ఏదో రావాలి సహజంగా.
హ్మ్.
అందుకే మనిషి చావాలి దాన్ని కనుక్కోవడానికి.
హ్మ్.
ఇప్పుడు కుక్కకేమో ఫిక్స్ అయిపోయింది, అది మురుగుతుంది మురుగుతూనే ఉంది, ఏనాడు అది పిల్ల అరవాలని ట్రై చేయదు. గులాబీ పువ్వు ఏనాడు తామర పువ్వులా నేను ఉండాలని ట్రై చేయదు. సో ఏది ఇంకొక దానిలో ఉండాలని ట్రై చేయట్లే.
బహుశా యోగ కర్మసు కౌశలం అనే పదంలో ఇదంతా నిక్షిప్తమై ఉంది అనిపిస్తాను.
ఇదంతా ఇదే. అవును అవును, కరెక్ట్. భగవద్గీత యోగస్తు
భగవద్ యోగ కర్మసు కౌశలం, కర్మలలో కుశలత్వమే యోగం.
కౌశలం, అవును అంతే, యోగం అంతే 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 అంతే.
ఎంత అద్భుతమైన డెఫినేషన్.
సో ఇప్పుడు ఎవరెవరైతే మనం గ్రేటెస్ట్ పర్సనాలిటీస్ అని మనం కీర్తిస్తున్నామో, they have lost sense of time అంతే. Whether it is Einstein, whether it is Rabindranath Tagore. ఇప్పుడు షెల్లీ, మైకిల్ ఏంజలో, షెల్లీ 22,000 పోయమ్స్ రాశాడు.
మైకేల్ ఏంజలో.
సమయాన్ని గుర్తుపెట్టుకుని ఎవడు రాస్తాడు? ఇంపాసిబుల్. త్యాగరాజ స్వామి ఒక 25,000 పైచులు కీర్తనలు రాశాడని చెప్తాడు. సమయమే గుర్తుంటే అట్లా ఎన్ని రాస్తావు? Because సమయం గుర్తుంది అంటే వేల సంకీర్తనలు.
అన్నమయ్య 32,000 సంకీర్తన పాడాడు.
రవీంద్రనాథ్ ఠాగూర్ దాదాపు 6,000 పాటలు రాశాడు, రవీంద్ర సంగీత్ కనుక్కున్నాడు, గీతాంజలి రాశాడు, ఎన్నో పెయింటింగ్ చేశాడు.
పెయింటింగ్లు కూడా వేశాడు రవీంద్రనాథ్.
అంటే They only worked అంతే, ఇంకేమీ లేదు.
అంతే.
ఇంకా తిన్నారు, పడుకున్నారు, తినడానికి పడుకోవడానికి మధ్య కుక్క మరుగుతుంది అంతే.
ఉమ్,
అది పేపర్ చదవదు, ఏమి చేయదు, జస్ట్ దానికి ఉన్న పని అది ఒక్కటే, సోల్ ఫోకస్. అట్లా మనిషికి సోల్ ఫోకస్ అనేది వేరే వాడు ఇవ్వలేడు.
ఉమ్, ఉమ్,
He has to discover.
అవును.
ఇక్కడ లాస్ట్ కంక్లూజన్ ఏంటంటే సోల్ ఫోకస్ నాకు రచనల్లో వచ్చింది, తద్వారా నా సమయం డిసప్పేర్ అయింది.
హ్మ్. హ్మ్.
సోల్ ఫోకస్ మీకు వండుతుంటే వచ్చింది, తద్వారా సమయం డిసప్పేర్ అయింది.
హ్మ్.
వీడికి సోల్ ఫోకస్ వాకింగ్ చేస్తుంటే వచ్చింది, తద్వారా వాకింగ్ చేస్తుంటే డిసప్పేర్ అయింది. The walker disappeared, the cook disappeared, the writer disappeared. ఈ మూడు స్థితులు ఒక్కటే.
వండర్‌ఫుల్.
చూడ్డానికి ముగ్గురు వేరే వేరే పనులు చేస్తున్నట్టుంది, కానీ వాళ్ళు దాని ద్వారా అనుభవిస్తున్న ఒకానొక శుద్ధ స్థితి ఒకటి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లా వాళ్ళు ముగ్గురు ఒక్కటిగా ఉంటారు అనమాట. ఒకవేళ అట్లాంటి వాళ్ళు ఒకరినొకరు కలుసుకుంటే అక్కడ మౌనం ఉంటుంది. వాడు రాసుకుంటూ ఉన్నాడు, అతను వాకింగ్కి వెళ్ళొచ్చాడు, వాడు ఫుడ్ చేసి పెట్టాడు, ఏ చర్చ లేదు, ఏమీ లేదు.
హ్మ్.
సంపూర్ణ స్థితులు అంటే మూడు పర్ఫెక్ట్ స్టేట్స్ ఒక దగ్గరకు వచ్చినప్పుడు మిగతాదంతా సరదాగా వాళ్ళు మాట్లాడుకున్నా సరదాగానే ఉంటుంది, నో సీరియస్నెస్.
హ్మ్.
Because వాళ్ళు వాళ్ళ సంపూర్ణ స్థితిలో రమిస్తున్నారు, ఇంకా ఏం అక్కర్లేదు. సో ఇది మాత్రం ఎవరికి వాడు డిస్కవర్ చేసుకోవాల్సింది. ఏ పుస్తకాలను దొరకదు, ఏ గురువు అంటేయలేడు, ఏ గవర్నమెంట్ ఏ పాలసీ తీసుకొచ్చి గట్టు.
హ్మ్.
సో మనిషి ఒక సంపూర్ణ ఆనందాన్ని జీవితంలో అనుభవించాలంటే దానికి మాధ్యమం పనే, ఉత్త ఆనందం లేదు, ఉత్త ధ్యానము కూడా లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఖచ్చితంగా ఏదో ఒక థ్రెడ్ ఉండాలి.
హ్మ్.
ఆ థ్రెడ్ లేకుండా ఒక దాంట్లోకి నువ్వు ఉండడం కానీ, దాంట్లో నిలవడం కానీ, దాంట్లో జీవితకాలం రమించడం కానీ కుదరదు.
హ్మ్.
సో ఏదో ఒక అంటే బాగోదు, ఒక పాటను ఒక చిన్న ట్యూను దానికి ఆధారమైనప్పుడు I can travel. దాన్ని వదలకుండానే మళ్ళీ యథాస్థితికి రావచ్చు.
హ్మ్. చాలా అద్భుతంగా.
అట్లా ఇప్పుడు మనం ఈరోజు పొద్దున చర్చించిన గ్రేట్ ఆర్టిస్టులు కావచ్చు, వాళ్ళంతా మన పాయింట్ ఆఫ్ వ్యూలో గ్రేట్ ఆర్ట్ చేశారు, మన పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా పాటలు రాశారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూలో వాళ్ళు జస్ట్ పెయింట్ చేస్తున్నారు అంతే. They don't even know how many paintings. Lata మంగేష్కర్ని అడిగారు ఎన్ని పాటలు మీరు పాడి తెలియదు అన్నది.
యాహ్!
కానీ చాలా మందికి తెలుసు లతా మంగేష్కర్ ఎన్ని పాటలు పాడింది, వాళ్ళు ఏనాడు పాడలేదు. అంటే కౌంట్ చేసేవాడు వేరే ఉన్నాడు, నిజంగా పాడేవాడికి తెలియదు. ఇప్పుడు మనం రోజు నడుస్తున్నాం, నడవడం అనేది ఒకవేళ మనిషి ఈగో లేకుండా ఏదన్నా పని మనిషి చేస్తున్నాడంటే నడవడం చేస్తున్నాడు. నడవడం, నమలడం, ప్యూర్ ఈగోలెస్ స్టేట్స్.
అవును.
అంటే నువ్వే చేస్తున్నావు, తుమ్మడం నువ్వు చేయట్లే, కనురెప్ప నువ్వు కొట్టట్లే, మూత్రం నువ్వు పోయట్లే, అవి వస్తుంటే నువ్వు కోఆపరేట్ చేస్తున్నావు, కానీ నమలడం నువ్వు చేస్తున్నావు. దానంతకది నవలదు body, you have to chew. దానంతకది నడవదు body, you have to walk. So నడవడం, నమలడం మనిషి సంపూర్ణ చైతన్యంలో తన ఆసక్తితో జరగవలసిందే. కానీ ఈ రెండు స్థితుల్లో మనిషి ఈగో లేకుండా ఉంటున్నాడు.
హ్మ్.
అందుకే జెన్ ఫిలాసఫీలో walking is also considered a meditation.
Okay.
తర్వాత when you eat, eat mindful అని కూడా చెప్పారు. సో నవ్వులుతున్నప్పుడు, నడుస్తున్నప్పుడు మనిషికి అహంకార శూన్యత వస్తుంది. ఎందుకో తెలుసా? ఇప్పుడు మీరు నడుస్తున్నారు, నేను నడుస్తున్నా, ప్రపంచంలో కోటాను కోట్ల మంది నడుస్తున్నారు. ఆ నడవడం గురించి ఎప్పుడు మనం క్లెయిమ్ చేసుకోం, నేను నీకంటే బాగా నడుస్తాను.
చేసుకో.
మీ నడకని వేరే వారితో ఎప్పుడు పోల్చుకోరు.
పోల్చుకో.
మీరు జస్ట్ నడుస్తారు. కొన్ని వేల కిలోమీటర్లు నడిచిండొచ్చు, ఏనాడు ఆ ఒక్క విషయంలో మనం పోలిక తీసుకురావట్లేదు. సో సమయం మర్చిపోవడానికి పని ఒక మార్గం అయింది, కరెక్టే. కానీ ఆ పని సమగ్రంగా ఉండాలంటే పోలికలు ఉండకూడదు. ప్రపంచానికి సంబంధించిన ఏ బరువులు ఉండడానికి వీలేదు. ప్రపంచానికి సంబంధించిన ఒక్కటి వచ్చినా పని డ్యూటీ అయిపోతుంది, జాబ్ అయిపోతుంది. It's no more work. కర్మ కాస్త ఉద్యోగం అయిపోతుంది, ప్రొఫెషన్ అవుతుంది, కెరీర్ అవుతుంది, అంతే. ఆ ఉన్న చోట చాలా బెనిఫిట్స్ ఉన్నాయి, మూలం వైపు మాత్రం తీసుకెళ్ళదు అది, అంతే.
ఈ రాగం నుంచి ఒక బాధ రాగానికి వెళ్ళి బంద్ చేద్దాం.
ఇది ఎలా అంటే, ఏమండి పిల్లవాడికి జాబ్ పోయిందండి, అయ్యయ్యో ఇంకా చెప్పడం మర్చిపోయాను, పిల్లవాడికి జాబ్తో పాటు కాళ్ళు కూడా పోయాయండి యాక్సిడెంట్లో, మర్చిపోయాను, కళ్ళు కూడా ఎవరో పీక్కుపోయారు, అన్నిటికంటే ముఖ్యం ఆధార్ కార్డు ఎవరో ఎత్తుకుపోయారు. ఆధార్.